గణేష్ ఉత్సవాలకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆదోని డీఎస్పీ హేమలత వెల్లడి. కర్నూలు జిల్లా ఆదోనిలో ఈ నెల ఇరవై ఏడవ తేదీ జరిగే గణేష్ ఉత్సవాలను పురస్కరించుకొని అధికారుల మధ్య సమన్వయ సమావేశాన్ని పూర్తి చేశామని, అలాగే రెండు వర్గాల మధ్య గణేష్ మండపాల నిర్వాహకులు పీస్ కమిటీని నిర్వహించినట్లు ఆదోని డీఎస్పీ హేమలత చెప్పారు. ఈ సందర్భంగా డీఎస్పీ హేమలత మాట్లాడుతూ అనుమతిచ్చిన మండపాలకు క్యూఆర్ కోడ్ కాకుండా కూడా వస్తుందని, దానిని మండపాల వద్ద అతికించే ఏర్పాటు చేయాలని చెప్పారు. మండపాలను తనిఖీ చేయడానికి పోలీసు అధికారులు వచ్చినప్పుడు ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మండపం యొక్క నిర్వాహకుల పేర్లు తెలుస్తాయని అన్నారు. కాబట్టి ఈ వివరాల ద్వారా పోలీసు అధికారులు మండపాల నిర్వాహకులను కలుసుకొని మాట్లాడడం కూడా జరుగుతుందని చెప్పారు. అలాగే చెవి వినికిడి మించి శబ్దం గల డీజేలను లేదా పాటల రికార్డులను పెడితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె స్పష్టం చేశారు. అంతేకాకుండా పెద్దగా శబ్దం పెట్టిన పరికరాలను కూడా బంద్ చేస్తామని డీఎస్పీ పేర్కొన్నారు. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మాత్రమే పాటలను పెద్ద శబ్దం చేస్తూ పెట్టుకోరాదని అన్నారు. రాత్రి పది గంటలకు పెడితే వాటిని నిలిపివేయడమే కాకుండా నిర్వాహకుల పైన కేసులు తప్పవని హెచ్చరించారు. అంతేకాకుండా నిమజ్జనం రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మండపాల నుంచి ఊరేగింపుగా బయలుదేరడానికి చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. శాంతి కమిటీ సమావేశంలో నాయకులు ఎగ్గంటి ప్రతాప్, దేవిశెట్టి ప్రకాష్, కునిగిరి నీలకంఠ, బసవన్న గౌడ్, బసవరాజు స్వామి, నీలకంఠప్ప, ముస్లిం నాయకులు రాహూఫ్, షఫీ, కాజీ సాబ్, ఉమ్మీ సలీం, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
మేము ఓన్లీ బాధ్యతాయుతంగా అనుకుంటాం, మీరు ఇంకా మాకు మించి ఎక్కువ బాధ్యతాయుతంగా తీసుకొని సహకరిస్తారని కోరుకుంటున్నాము. ఈ last time three town limits కొన్ని ఆ, పెద్ద విగ్రహాలు ఎవరైతే ఉన్నారో దయచేసి తమ్ముడు యంగ్స్టర్స్ అందరూ అందరూ చూస్తున్న టైంలో టెన్ థర్టీ.
పూర్తి చేయాలి.
మేము టెన్ థర్టీకి అంతా విగ్రహాలని పండల్స్ నుంచి విగ్రహాలని వెహికల్స్లోకి షిఫ్ట్ చేయాలని వీళ్ళకి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము అక్కడ దగ్గరుండి వెహికల్స్లోకి పెట్టిస్తాము. నైట్ ఎంత కంప్లీట్ అవుతుంది అనేది విగ్రహాల కౌంట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎంత కంప్లీట్ అయినా కూడా మేము జాగ్రత్తగా పీస్ఫుల్గా కంప్లీట్ చేయాలనే సంకల్పంతోనే ఉన్నాం.
ఇప్పుడు టోటల్ ఎన్ని విగ్రహాలు ఆదంలో?
అది మాకు ఇంకా అప్లికేషన్స్ కంప్లీట్ వస్తేనే తెలుస్తుందండి.
ఇంకోటి మేడం, కొంతమంది డీజేలు రెండు లక్షలు పెట్టి, లక్షలు పెట్టి చాలా ఇబ్బందికరంగా సౌండ్ పెట్టడం వలన హార్ట్ పేషెంట్లకి, షుగర్ పేషెంట్ చాలా ఇబ్బందికరంగా ఉంది.
అప్లికేషన్.
అలాంటి వాళ్ళకి అలో ఇస్తున్నారా లేదా ఎట్లా మేడం?
అదే అండి, మేము చెప్పిన విధంగా ఎయిటీ డెసిబుల్స్ కంటే ఎవరైతే ఎక్కువ పెడతారో దాన్ని ఖచ్చితంగా అప్పటికప్పుడే ఆఫ్ చేసేయడం జరుగుతుంది. ఇంకా మాట్లాడితే వాళ్ళపైన చట్టపరంగా చర్యలు కూడా తీసుకుంటాం. వినికిడి శక్తికి మించి పెడితే దానివల్ల ఇబ్బందికర హార్ట్ పేషెంట్స్కి కావచ్చు, పిల్లలకి కావచ్చు, ఇంకే.
ఏదైనా రోగాలు వచ్చిన వాళ్ళు వినికిడి శక్తిని కోల్పోతాం మనం. ఎంతంటే అంత సౌండ్స్ పెట్టడం వల్ల ఎవరికి ప్రయోజనం అయితే ఉండదు. ఇంకా దానివల్ల ఆ న్యూసెన్స్ క్రియేట్ అవ్వడం తప్ప. దయచేసి ఎక్కువ సౌండ్స్ పెట్టడానికి ట్రై చేయొద్దు. మినిమల్ సౌండ్స్ ఉన్నా మంచి పాటలు, దేవుడి భక్తి పాటలు పెడితే అది ఎంతో అందరికీ ఆహ్లాదకరంగా, ఉపయోగకరంగా ఉంటుంది.
మేడం, క్రాకర్స్ విషయం.
క్రాకర్స్ని మే క్రాకర్స్కి అలో లేదండి. ఎందుకంటే ఒక వెహికల్ తర్వాత ఒక వెహికల్ చాలా దగ్గర దగ్గర డిస్టెన్స్లో వస్తారు. మనకు ఒక ప్రొసెషనే అయితే మీరు చెప్పినట్లు కొంచెం దూరం ఉంటుంది, క్రాకర్స్ ఒక చోట పెట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇది చాలా విగ్రహాలు ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి. పొరపాటున ఏదన్నా ఆ క్రాకర్స్ పేల్చడం వల్ల అక్కడ ఉన్న మనకి చుట్టూ ఈ పక్క రోడ్డుకి ఇరువైపులా ప్రజలు దాన్ని చూడ్డానికే వస్తారు. పొరపాటున అది ఏదన్నా మిస్ఫైర్ అయ్యి ప్రజలపైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి క్రాకర్స్కి అలో లేదు.
Okay madam, thank you thank you.
ఈ నెల ఇరవై ఏడవ తేదీన వినాయక చవితిని పునస్కరించుకొని ఆదోని పట్టణంలో నిన్న కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పీస్ కమిటీ మీటింగ్ కూడా కండక్ట్ చేశాము. ఇరు వర్గాలకి అండ్ పెద్ద విగ్రహాలని ఎవరైతే పెడుతున్నారో వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళకున్న గైడ్లైన్స్ని, కండిషన్స్ని చెప్పడం జరిగింది. విగ్రహాలు పెట్టే ప్రతి ఒక్కరూ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్సైట్ నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఎవ్వరూ ఎటువంటి పోలీస్ స్టేషన్కి రానవసరం లేదు. ఇది చాలా హ్యా హ్యాజిల్ ఫ్రీ. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీరు అప్లికేషన్ని ఫిల్ చేయొచ్చు. అప్లికేషన్ ఫిల్ చేసిన వెంటనే అది కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్స్కి వస్తు వాళ్ళ లాగిన్లో వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళు అప్రూవరా అప్రూవలా రిజెక్టా అనేది చేయొచ్చు. అప్ అప్రూవ్ చేసిన అప్లికేషన్స్ వాళ్ళు డౌన్లోడ్ చేసుకుంటే క్యూఆర్ కోడ్తో పాటు వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని ఖచ్చితంగా పండల్స్ దగ్గర దాన్ని స్టిక్ ఆన్ స్టిక్ చేయాలి. So that night beat P Cs వచ్చి దాన్ని స్కాన్ చేసినప్పుడు దీంట్లో ఎవరు ఆర్గనైజర్స్, ఎవరు కమిటీ మెంబర్స్, వీళ్ళందరి ఇన్ఫర్మేషన్ మేము తెలుసుకోగలుగుతాము. ఖచ్చితంగా ఈ క్యూఆర్ కోడ్ని స్టిక్ చేయాలి. నెక్స్ట్ కమింగ్ టు వీళ్ళకి కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మార్నింగ్ ఎంతకి స్టార్ట్ చేయాలి, డీజేస్ ఏ టైం నుంచి ఏ టైం వరకు అలో ఉంది, విగ్రహాల దగ్గర ఎక్కడైతే పండల్స్ ఉంటాయో అక్కడ కూడా కొన్ని స్పీకర్స్ పెట్టి పాటలు పెడతారు. ఇవి కూడా సర్టెన్ టైం అంటే ఏంటి, మా ఈ నైట్ టెన్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు ఎటువంటి స్పీకర్లకు కానీ సౌండ్ సిస్టమ్స్ కానీ అలో లేదు. Six to ten morning six A M నుంచి టెన్ పిఎం వరకు పెట్టుకోవచ్చు. అది కూడా ఏంటి, వినగలి విని సమ్ హ్యూమన్ ఇయర్కి ఎంతైతే పర్మిసిబుల్ లిమిట్స్ ఉంటాయో ఆ డెసిబుల్ లెవెల్లోనే పెట్టాలే తప్ప విపరీతమైన సౌండ్స్ పెట్టి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే మాకు వాళ్ళ తరపు నుండి ఏదైనా కంప్లైంట్ వస్తే దానికి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఎవరికీ ఇబ్బంది కలగకుండా పండుగలు జరుపుకోవాలనే మా పోలీస్ వారు కోరుకుంటున్నారు. దయచేసి అందరూ ఈ నిమజ్జనాన్ని, పండుగని శాంతియుతంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడానికి సహకరించాలని కోరుకుంటున్నాను.
మేడం, ఉదయం ఎన్ని గంటల నుంచి విగ్రహాలు?